ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to ByChoice Housewife channel. ఈరోజు ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకుంటుంది శనివారం నాడు మన ఆంజనేయ స్వామికి ఏ రకంగా పూజ అనేది చేసుకోవాలో మీకు ఈరోజు చెప్తున్నానండి. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. శనివారం నాడు Anjaneya Swamy పూజ చేస్తే మనకి శనీశ్వరుడి యొక్క బాధలు ఏంటి ఉండవండి. ఈ పూజ చాలా అందరూ చేసుకోవచ్చు, పురుష స్త్రీ అని భేదం అనేది ఏమీ లేదు, ఎవరైనా పూజ అనేది చేసుకోవచ్చు. ఎక్కువగా ఏలినాటి శని కానీ, ardhaastami Shani కానీ, అష్టమి శని కానీ ఎవరైనా బాధపడుతూ ఉంటే మట్టుగా ఈ పూజ అనేది చేసుకోవచ్చు అండి. ఇది ఇన్ని వారాలని లేదు, మీ ఓపిక బట్టి శనివారం నాడు ఈ పూజ అనేది చేసుకోవచ్చు. దీనికి నియమనిష్టలు అంటూ ఏమీ లేదండి. మెయిన్ దీపారాధన అనేది చాలా ఇంపార్టెంట్. దీనికి ఈ దీపారాధన దీన్ని ఏ రకంగా చేయాలనేది మీకు అంతే ఇప్పుడు వీడియోలో నేను చూపిస్తూ ఉంటాను. ముఖ్యంగా మనం శనివారం నాడు ఎలాగ తలస్నానం చేసుకుంటాం కాబట్టి మీ దగ్గర ఏ Anjaneya Swamy యొక్క ఫోటో కానీ లేదంటే విగ్రహం కానీ ఏదున్నా మనం అక్కడ పెట్టుకోవచ్చండి. ardhaastami Shani కానీ, yelinati Shani కానీ, అష్టమి శని కానీ బాధపడుతున్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎక్కువగా వాళ్ళ పనులు అనేవి అవ్వవండి. వాళ్ళ ఎండింగ్ వరకు అంటే ఇంచుమించు అయిపోతుంది అంట అనుకుంటారు కానీ పాపం అవ్వదు, వాళ్ళ పనులు అవ్వవు. వాళ్ళ వాళ్ళకి ఏవో ఒక హెల్త్ ఇష్యూస్ కానీ ఏవో ఒకటి వస్తూ ఉంటాయండి కేవలం శనీశ్వరుడి యొక్క బాధల వల్ల. సో సో అలాంటి వాటి నుంచి మనం విముక్తి పొందాలి అంటే ఈ పూజ అనేది చేసుకుంటే మీరు బాగా విముక్తి అనేది పొందొచ్చు, మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. ఇంట్లో కూడా చేసుకోవచ్చు, ఆలయంలో కూడా చేసుకోవచ్చు అండి. ఇది మీరు ఇంక ఓపిక ఉంటే ఆలయం కూడా వెళ్ళి ఈ రకంగా దీపారాధన చేసుకొని స్వామివారిని యొక్క జపం చేసుకుంటే చాలా మంచిది. లేదు అంటే ఇంట్లోనైనా పూజ అనేది చేసుకోవచ్చండి. ముఖ్యంగా మీ దగ్గర ఉన్న చిత్రపటం కానీ లేదంటే విగ్రహం కానీ అనేది తీసుకొని పక్కన పెట్టుకుంటారు. సో పీట అనేది ఏదైనా చిన్న మీ మందిరంలోని ఎదురుగానైనా అక్కడైనా ఏదైనా స్థానం అనేది చూసుకొని చిన్న పీటను అమర్చుకొని దాని మీద బియ్య పిండితో ముగ్గు వేసి దాని మీద పసుపు కుంకుమ అక్షతలు వేసి దాని మీద పీట అనేది చిన్న ప్లేట్ అనేది పెట్టుకుంటారండి. ఆ ప్లేట్ ఆ ప్లేటుకు కూడా గంధం పెట్టి కుంకుమతో అలంకరించుకుంటారు. సో కుంకుమతో అలంకరించి ఇప్పుడు దాని మీద Anjaneya Swamy ఫోటో ఉంటే ఫోటో, లేదు అంటే విగ్రహం అయితే ప్లేట్ పెట్టుకుంటారండి. లేదంటే చిత్రపటం అనేది డైరెక్ట్గా మీరు ముగ్గు మీద పెట్టేసుకోవచ్చు. సో ఇప్పుడు ఉన్న విగ్రహానికి కానీ చిత్రపటానికి కానీ గంధం పెట్టి కుంకుమతో అలంకరించుకుని కొంచెం అక్షతలు వేసుకుని స్థానం అనేది ఏర్పరచుకుంటారు. సో ఇప్పుడు స్వామివారి ఎదురుగా దీపారాధన మనం అమ సమకూర్చుకోవాలి. సో రెండు మట్టి ప్రమిదలు తీసుకుంటారు. ఈవెన్ ఒకవేళ మీరు ఆలయానికి వెళ్ళి వెలిగించాలన్నా మట్టి ప్రమిద మట్టి ప్రమిద సరిపోతుందండి. సో ఇంట్లో కూడా మీరు వెలిగించుకోవాలనుకుంటే మట్టి ప్రమిద సరిపోతుంది. సో రెండు మట్టి ప్రమిదలు తీసుకొని దాంట్లో నువ్వుల నూనె మూడు కలిపిన ఒత్తులు ఒక ఒత్తిగా తయారు చేసి అందులో ఒత్తులు పెట్టి దానికి గంధం పెట్టి కుంకుమతో అలంకరించుకొని సో దీపారాధన సదా రెడీ చేసుకుంటారు. ఇప్పుడు స్వామివారి ఎదురుగా దీపారాధన అమర్చుకొని సో మన అగరబత్తితో దీపారాధన చేసుకుంటామండి. ఇక్కడే మెయిన్ అండి, మీరు దీపారాధన చేసేటప్పుడు హనుమాన్ చాలీస్ ఉంటుంది కదండి. సో హనుమాన్ చాలీస్ అనేది జనరల్గా శనివారం నాడు పదకొండు సార్లు పఠిస్తే చాలా మంచిది. ఒకవేళ మీరు ఆలయానికి వెళ్ళి పఠించినా లేదు పూజా సమయంలో పఠించినా మూడు సార్లు అనేది ఖచ్చితంగా పఠించుకొని మిగిలిన ఎన్న సో మిగిలిన ఎనిమిది సార్లు కూడా మీకు ఏ సమయం దొరికితే సమయంలో పట్టించుకోవచ్చండి. పలానా సమయం అంటే కేటాయించక్కర్లేదు. ఒకవేళ ఉదయం దీపారాధన చేసుకోమని సాయంత్రం దీపారాధన చేసుకుని ఉదయం ఒక ఐదు సార్లు, సాయంత్రం ఒక ఆరు సార్లు కూడా చదువుకోవచ్చు. లేదు మీరు దీపారాధన చేసిన టైంలో మీకు టైం బట్టి మూడు సార్లు అని ఖచ్చితంగా చదువుకోవాలి. సో హనుమాన్ చాలీస్ చదువుకొని మూడు సార్లు సింధూరం, హనుమాన్ సింధూరం ఉంటుంది కదండి, ఆ సింధూరాన్ని కొంచెం కొంచెంగా మనం ఆ దీప దీపంలో వేయాలండి. సో దీపంలో వేసి మేము మూడు సార్లు జప మూడు సార్లు పారాయణ అయిపోయాక సో పువ్వులు పెట్టుకొని అక్షంతలు వేసుకొని స్వామివారి దండం పెట్టుకుంటారండి. ఈ రకంగా మీరు ఇన్ని వారాలంటూ లేదండి, మీ ఓపిక బట్టి చేసుకోవచ్చు. మీకు ఏదైనా బాగా చికాకులున్నా లేదంటే మీ పని పూర్తి అవ్వట్లేదన్నా ఆంజనేయ స్వామికి దండం పెట్టుకొని ఈ పూజ అనేది స్టార్ట్ చేసుకోవచ్చండి. ఎక్కువగా అర్ధాష్టమి శని, ఏలినాటి శని, అష్టమి శని ఉన్న వాళ్ళు ఏంటంటే పనులు అనేవి వాళ్ళకి వేగంగా పూర్తి అవ్వవు. సో అలాంటి వాళ్ళు ఈ వ్యాపారస్తులు కూడా ఎక్కువగా డబ్బు అనేది రాకుండా ఉండడం, స్టాక్ అనేది ఎక్కడ ఉండిపోవడం, ఇలాంటివి ఏవో ఒకటి జరుగుతూ ఉంటాయండి. ఏదో ఒక సమస్య అనేది వస్తూ ఉంటుంది, పెళ్లి కాకపోవడం కానీ ఏవో ఒకటి. ఇలాగ ఈ పూజ అనేది కేవలం దీపారాధన చేసుకొని మీ దగ్గర ఉన్న పండు అంటే పండు, కాయ అంటే కాయ, ఏదో ఒక నైవేద్యం అనేది స్వామివారికి సమర్పించుకుంటారు. తర్వాత హారతి అనేది ఇచ్చుకుంటారు. ఈ రకంగా ఇంట్లో అనేది పూజ చేసుకుంటారు. లేదు మీరు పూజ ఒకవేళ ఆలయానికి వెళ్ళి దీపం పెట్టినా కూడా చాలా మంచిదండి. ఎందుకంటే ఆలయానికి వెళ్ళిన దీపారాధన కూడా ఎలా చేయాలి అంటే ఆ ఆలయంలో ఆ స్వామివారికి మంత్రోత్మకంగా అంటే నిత్యం దీప నిత్యం పూజలు చేస్తూ ఉన్న కొన్ని టెంపుల్స్ ఉంటాయి కదండి. సో అలాంటి టెంపుల్లోనైతే మీరు దీపం పెడితే చాలా మంచిగా ఉంటుంది. లేదు మీరు ఇంట్లోనైనా హనుమాన్ చాలీస్ కూడా చదువుకుంటే ఇక్కడ కూడా మీరు మంత్రాలతోటి I mean Hanuman Chalisa చదువుతూ ఉంటారు కాబట్టి సో మీ యొక్క దీనికి కూడా శుభ ఫలితం అనేది కలుగుతుంది. సో ఇలా చేసినా కూడా మీకు ఫలితం అనేది దక్కుతుందని ఇంట్లో హనుమాన్ చాలీస్ చదువుకున్నా కూడా ఫలితం అనేది దక్కుతుంది. ఇక్కడ ఇంకొకటి అండి, మీరు నువ్వుల నూనె మాత్రమే ఉపయోగించాలి. ఒకవేళ నువ్వుల నూనె లేకపోయినా కనీసం జాస్మిన్ ఆయిల్ అయినా యూజ్ చేయాలని మీకు ఇప్పుడు ఆ పిక్చర్ అనేది యాడ్ చేస్తాను నేను. ఇక్కడ జాస్మిన్ ఆయిల్తో కూడా వెలిగించవచ్చండి, స్వామివారికి చాలా ఇష్టము. ఇలా ఇన్ని వారాలని లేదు, మీరు స్టార్ట్ చేసుకుని బట్టి మీరు ఓపిక బట్టి ఇన్ని వారాలంటూ వెలిగించుకోవచ్చు. దీనికి ఉద్యాపనం అంటూ ఏమీ లేదండి, కేవలం దీపారాధన, హనుమాన్ చాలీసా అనేది చదువుకోవడం, సింధూరంతో అర్చన అనేది చేయడం, ఆయిల్లో వేసుకోవడం.
ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. Thank you for watching.